హాయ్ అండి, welcome to crazy recipes. పిల్లలు బలంగా అవటానికైనా, వాళ్ళు తొందరగా ఎదగాలన్నా కూడా పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా కానీ ఇంట్లోనే కెమికల్స్ అనేవి వాడకుండా చాలా ఈజీగా తయారు చేసుకునే బూస్ట్ ప్రాసెస్ అండి. ఇదైతే సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో అలాగే దీనికోసమని మనకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో కూడా చూద్దాము. ముందుగా ఏదైనా దంచే రోల్ని తీసుకోండి, ఎందుకంటే అన్నీ కూడా మనం కచ్చాపచ్చగా దంచుకోవాలి. ముందుగా ఇక్కడ నేను ఒక చిన్న కప్పు పల్లీలని తీసుకున్నాను. పొట్టుతో సహా పల్లీలని కచ్చాపచ్చాగా దంచుకోండి. ఇలాగా కచ్చాపచ్చాగా దంచుకోవటం వల్ల పల్లీలు అనేవి రెండు ముక్కలుగా ఈజీగా అయిపోతాయి. అలాగే ఫ్రై చేసుకునేటప్పుడు కూడా బాగా ఫ్రై అవుతాయి. నేను ఇక్కడ పొట్టుతో సహా పల్లీలను వేస్తున్నానండి, ఎందుకంటే దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అందుకని మనం పొట్టుతో సహా వాడుకుందాము. ఈ పల్లీలు మొత్తాన్ని కూడా తీసి ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకుందాం పొట్టుతో సహా. నెక్స్ట్ మనం ఇదే రోట్లోకి మళ్ళీ మనం ఏం చేయాలంటే పావు కప్పు బాదం పప్పుల్ని తీసుకోండి. ఇందాక ఎలాగైతే మనం దంచుకున్నామో పల్లీలని సేమ్ టు సేమ్ అదే ప్రాసెస్లో కచ్చాపచ్చాగా దంచుకొని వీటిని కూడా తీసేసి వేరొక ప్లేట్లోకి పక్కన పెట్టుకుందాము. బాదం పప్పులు ఎముకలు గట్టి పడటానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఒక పావు కప్పు జీడిపప్పుల్ని కూడా యాడ్ చేసుకుందాము. సేమ్ టు సేమ్ ఇదే ప్రాసెస్లో కచ్చాపచ్చాగా దంచుకొని వీటిని కూడా పక్కన పెట్టుకుందాం. జీడిపప్పుల్లో ఉండే ఇంపార్టెంట్ అయిన ఫ్యాటీ యాసిడ్స్ బాడీకి చాలా అవసరం అండి. ఇలాగా మొత్తాన్ని కూడా దంచేసుకొని ఓ పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఇలాంటి వెడల్పాటి ప్యాన్ని పెట్టుకోండి. ప్యాన్లోకి నూనెని కానీ నెయ్యిని కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇలాగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు అన్ని వైపులకి తిప్పుకుంటూ మనం వేయించుకుందాము. ఫ్లేమ్ని మీడియంలో కానీ లోలో కానీ అడ్జస్ట్ చేసుకోండి. అప్పుడే పప్పు లోపల దాకా కూడా మనకి బాగా వేగుతుంది. ఇలాగా అన్ని వైపులకి తిప్పుకుంటూ వేయించుకున్నాక ఇప్పుడు దీంట్లో అసలైన ఇంగ్రీడియంట్ని యాడ్ చేద్దాము. గోధుమ పిండిని యాడ్ చేయాలండి. ఒక అరకప్పు గోధుమ పిండిని వేసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన క్వాంటిటీస్కి ఒక అరకప్పు గోధుమ పిండి వేసుకుంటే సరిపోతుంది. ఈ గోధుమ పిండిని కూడా వేసుకొని ఇంకొక 3 నుంచి 4 నిమిషాల పాటు కంటిన్యూస్గా తిప్పుతూ ఫ్రై చేసుకుందాము. ఇలాగ ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి దీని మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారేలాగా చూసుకోవాలి. వేడి మీద మిక్సీ పట్టద్దండి, పూర్తిగా చల్లారాక మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు బూస్ట్ మనం బయట కొన్న రుచే రావాలంటే దీంట్లో ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేయాలి. అవి కూడా నేను చెప్తానండి. ముందుగా అయితే మనం వేయించి పక్కన పెట్టుకున్న ఈ మొత్తం కూడా మిక్సీ జార్లోకి డైరెక్ట్గా యాడ్ చేసుకుందాము. మొత్తం కూడా డైరెక్ట్గా యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 స్పూన్లు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఈ పాల పొడిని కూడా నేను ఇంట్లోనే తయారు చేశానండి. దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే బయట చాక్లెట్ ఫ్లేవర్తో ఉంటుంది కదా, ఇక్కడ మీరు కావాలంటే చాక్లెట్ పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు, లేదా కోకో పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక 2 స్పూన్లు కోకో పౌడర్ని యాడ్ చేస్తున్నాను. పిల్లలకి ఈ చాక్లెట్ టేస్ట్ ఇంకా ఎక్కువ ఇష్టమైతే మీరు ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక 4 స్పూన్లు పంచదారని కూడా యాడ్ చేద్దాము. మీకు ఇక్కడ పంచదార వేయటం ఇష్టం లేదే అనుకోండి, మీరు బెల్లంతోటైనా దీన్ని తయారు చేసుకోవచ్చు. ఇలాగా మొత్తాన్ని కూడా మిక్సీ పట్టుకొని చక్కగా ఒక 8 కంటైనర్లో కనుక మీరు స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు ఈ పొడి మీకు చక్కగా నిల్వ ఉంటుంది. తర్వాత మనం వేడి వేడి పాలల్లో పిల్లలకి 1.5 స్పూను ఇట్లాగా అరకప్పు పాలు వేసుకుంటే మీరు 1.5 స్పూన్ నుంచి 2 స్పూన్లు కలుపుకోండి. ఇక్కడ నేనైతే ఇంకా స్పెషల్గా పంచదార అయితే యాడ్ చేయట్లేదు. మీరు కావాలంటే పిల్లలకి కొంచెం పంచదార కానీ బెల్లం కానీ యాడ్ చేసి చక్కగా ఇలాగ మిక్స్ చేసి ఇవ్వండి. చాలా అంటే చాలా ఇష్టంగా తాగుతారు. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ట్రై చేయండి. నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు ఎలా కుదిరిందో. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను, అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేయండి. క్రేజీ రెసిపీస్ని ఫాలో అవ్వండి.